శ్రీకాళహస్తిలో మొందా తుఫాన్ వల్ల పట్టణంలో ప్రజలు అంటువ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని Sriramanagar colony urban health centre medical officer doctor Balu తెలిపారు. అనంతరం అర్బన్ హెల్త్ సెంటర్ సిబ్బందితో మంగళవారం సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత వారంగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా కలుషితమైన నీరు, కలుషితమైన ఆహారం తీసుకోవడం వల్ల ప్రజలకు డయేరియా, టైఫాయిడ్, మలేరియా వంటి రోగాలు బారిన పడే ప్రమాదం ఉందన్నారు. ప్రజలకు ఆయన పలు సూచనలు చేశారు. వేడి చేసిన నీరు త్రాగాలని, బయట తినుబండారాలు తినకూడదని ఈ సందర్భంగా తెలిపారు. ఇళ్ల చుట్టుపక్కల నీరు నిల్వ ఉండకూడదన్నారు. అలా నీరు నిల్వ ఉంటే దోమలు వృద్ధి చెంది డెంగ్యూ, మలేరియా వంటి రోగాల బారిన పడతారని తెలియజేశారు. 10 నుంచి 15 రోజుల లోపల డెలివరీ అయ్యే గర్భవతులను శ్రీకాళహస్తి ఏరియా ఆసుపత్రికి ముందస్తుగా తరలించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
వాడు ప్రభుత్వం మీద వాడికే నమ్మకం లేక స్కాన్
అంతా పోవని చెప్పినాలే కదా, ఫోన్ చేసేవాడు. ఆ మనిషి నా మాట చెప్పేసి వెళ్ళిపోయాడు.
వర్షాలు పడ్డ దినాలకే ఇలా హోటల్ ఉంటారు కొత్త
తొందర పడుతున్నా
కొత్తమేడు ప్రజాభూమి ఇన్ఛార్జ్ ఆయన చదువు ఎప్పుడో దీపావళి అమావాస్య
మాట రెగ్యులర్
సర్క్యులేషన్ వస్తే అంటే సర్క్యులేషన్ రాదు. నువ్వు 1000 రూపాయలు కట్టగలుగుతావు, వాళ్ళు ఆడ ప్రింట్ వేయలేరు పువ్వు. నువ్వు మన సీజన్ కాబట్టి వేశారు మొన్న.
ఇప్పుడే తీసుకో.
అయితే త్రాపుకున్న కాబట్టి.
కాబట్టి. <laughs>
మీరు ఎవరన్నా మాట్లాడడం ఒక మంచి.
వాళ్ళే మాట్లాడాలి.
ఉరుములు ఉరుములు మెరుపులు.
గవర్నమెంట్ బియ్యం గియ్యం వేయలేదమ్మా? సరే అమ్మా, గవర్నమెంట్తో మాట్లాడినాము, మీకు బియ్యము నిత్యావసర సరుకులు అవి ఇస్తారు.
మోంతా తుఫాను ప్రభావము మనకు ఈరోజు రేపు ఎక్కువగా ఉంటుందని గవర్నమెంట్ నుంచి ఉత్తర్వులు అందినాయి. ఆ ఉత్తర్వుల మేరకు మేము అన్ని రకాల ప్రికాషన్ మెజర్స్ అన్నీ కూడా మన శ్రీకాళహస్తి మండలంలో తీసుకున్నాము. 3 పునరావాస కేంద్రాలు ఏమన్నా ఇష్యూస్ జరిగితే వేదాము, కలవగుంట, ముళ్ళపూడి విలేజెస్ సంబంధించి అక్కడ ఏమన్నా ప్రజలకు ఏమన్నా వాటర్ ఎక్కువ వచ్చి ఇబ్బంది కలిగేటట్టయితే వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రం తరలించే దానికోసము టెంపరీ కేంద్రాలను మేము సెలెక్ట్ చేసి పెట్టాము. అక్కడ ఏమన్నా నెక్స్ట్ ఫర్దర్ ఏమన్నా వాటర్ ఎక్కువ వచ్చి ఇబ్బంది జరిగితే వాళ్ళందరినీ కూడా అక్కడికి తరలించి వాళ్ళకి అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తాము. ఇంకా కల్వర్ట్లు వీటిల్లో కూడా ఓవర్ఫ్లో అయినప్పుడు ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఎవరు కూడా నీళ్ళలోకి వెళ్లకుండా ఉండాల్సిందిగా జాగ్రత్తలు తెలియజేస్తున్నాము.
ఇప్పటి వరకు మండలంలో ఎన్ని చెరువులు నీళ్ళు నిండున్నాయి సార్?
చెరువుల దాకా ఉన్నాయి. వీటన్నిటిలో కూడా 90% వాటర్ ఉన్నాయి. అయితే అవి బ్రీచ్ అయ్యే అవకాశం అయితే ప్రస్తుతానికైతే ఏమీ లేవు. అన్నీ కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు అన్నీ కూడా స్ట్రెంథెన్ చేసి ఉన్నాయి. ఇంకా ఈరోజు వచ్చే వర్షానికి వాటికి ఏమన్నా ఓవర్ఫ్లో అవ్వడం ఏమన్నా ఉంటుందేమో నెక్స్ట్ దానిపైన గా జరిగిన ఇన్సిడెంట్స్ని బట్టి మేము వేదాము, కలవగుంటలో కూడా 2 స్కూల్స్ని ఐడెంటిఫై చేసి పెట్టాము పునరావాస కేంద్రాలుగా ఉపయోగించుకోవడానికి. అర్బన్లో ఒక 6 సెంటర్లు ఐడెంటిఫై చేశారు. లోకల్ అర్బన్లో ఉన్న ఏమైనా హౌసెస్లో వాటిలో ఏమైనా ఇబ్బంది వస్తే వాళ్ళందరినీ కూడా అక్కడికి తరలిస్తారు. వాళ్ళ వల్ల అయితే ఎటువంటి నష్టాలు ఏం జరగలేదు. ఎక్కడ కూడా వాటర్ బ్రీచ్, ట్యాంక్స్ బ్రీచ్ అవ్వడం అలాంటి ఇన్సిడెంట్స్ కూడా ఏం జరగలేదు.